ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యము నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ సెప్టెంబర్ ఇరవయో తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు సెప్టెంబర్ ఇరవై తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలుగా వీడియో వస్తుంది. అలాగే ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ రెండవ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. లవర్స్ ఇంకా తీసుకుందాం, నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం, సెవెన్ ఆఫ్ కప్స్. తొందరపాటుతో తీసిన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటి మూలంగా వ్యతిరేక ప్రభావం జీవితం మీద కొన్ని సందర్భాలు తాత్కాలికంగా, కొన్ని సందర్భాలు శాశ్వతంగా ఉండొచ్చు. ప్రపంచంలో మిత్రత్వం, శత్రుత్వం శాశ్వతం కాదు. అలాగే అందరినీ హండ్రెడ్ పర్సెంట్ మనం తృప్తిపరచలేం. వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, ఉండనియండి. మనం దాన్ని చేయగలిగిన మన ఇది ఉండదు. న్యాయంగా మనం చేసేది మనం చేయాలి, అంతే. పొరపాటు చేయకూడదు, అంతే. అలాగే గుర్తుపెట్టుకోవాలి. ఈ సమయంలో మీరు అలాగ ఉండాలి. ఎవరితో ఎవరిని పోల్చుకోవద్దు. మీ జీవితాన్ని వేరే వాళ్ళ జీవితాన్ని మీరు పోల్చుకోవద్దు. ప్రతి మనిషి లైఫ్లో గుడ్ అండ్ బ్యాడ్ రెండు ఫేజులు ఉంటాయి. ఒక్కొక్కసారి చాలా బాగుంటుంది, ఒక్కొక్కసారి చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. మనకి బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అంటాం కదా, ఇలా చాలా బాగున్న వాళ్ళు అసలు అన్ని ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఏమీ లేకుండా తినడానికి తిండి లేని వాళ్ళు కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్లో ఇలాంటి ఫేజెస్ రెండు కూడా ఉంటాయి చాలామందికి, చూస్తూ ఉంటాం మనం. ఈ సమయంలో మీరు మనుషుల యొక్క, సమాజం యొక్క, కుటుంబ సభ్యుల యొక్క మనస్ని, స్థితిగతుల్ని బేరీజు వేసుకోవాలి తప్ప వాళ్ళకిలాగా ఉండాలి అని వాళ్ళకి ఉండలేకపోయేమే, ఉండాలి అనే తాపత్రయం, దానికోసం కష్టపడటం, ఉండలేకపోయేమే అని మానసికంగా విచారించడం రెండూ కూడా కరెక్ట్ కాదు.
ఎవరి లైఫ్ వాళ్ళదే, మనం రాసి పెట్టి ఉంటుంది, మనం కర్మ మనం తెచ్చుకొచ్చి ఉంటాం, దాని ప్రకారం మనకు వస్తుంది. ఈ రకంగా ఆలోచిస్తే ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం సర్దుకుపోండి, పరిస్థితులు సర్దుకుపోండి. అవమానం మాట పడినా కానీ మౌనంగా ఉండండి, ఇదే ఉత్తమమైన సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of swords, present six of wands, future three of pentacles. మీకు ఇదే చెప్తుంది. గతంలో అదనపు భారాలు, అదనపు బాధ్యతలు, తప్పించుకోలేని బాధ్యతలు, తప్పించుకోలేని భారాలు, కష్టాలు, తెలియని భారం, ఎందుకు కష్టపడుతున్నాం, ఎందుకు ఇబ్బంది పడుతున్నాం తెలియనిటువంటి స్థితి. ప్రస్తుతంగా వస్తే ఉన్నదాంట్లో తృప్తిగా ఉంటుంది, తృప్తి పడాలి, కామ్గా తోలుబొమ్మల ఆటలాగా నడిపించుకుంటూ వెళ్తూ ఉండాలి. ఆ స్టేజ్ పెర్ఫార్మెన్స్ లాగా పొద్దున్న లేచాం, ఇంట్లో పని చేసుకున్నాం, ఉద్యోగానికి వెళ్ళాం, ఇంటికి వచ్చాం, తిని పడుకున్నాం. కామ్గా ఎందులోనూ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండా, ఎవరిని ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వనీయకుండా మౌనంగా కాలం గడపండి. ఇరవై రెండో తారీఖు దాకా అలా గడపండి. తర్వాత కొంచెం నెమ్మదిగా సర్దుకుంటుంది. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, సహాయ సహకారాలు లభిస్తాయి, నెమ్మదిగా సమస్యలు తీరుతాయి, పరిస్థితులు సర్దుమణుగుతాయి, ఇబ్బందులు చికాకులు తగ్గుతాయి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హీరోఫాంట్, సామాజికంగా ఏస్ ఆఫ్ కప్స్. అంతే చెప్తుంది. మీకు ఇరవై ఒకటో తారీఖు తర్వాత కుటుంబపరంగా పరిస్థితులు సర్దుమణుగుతాయి, గౌరవ మర్యాదలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. సామాజికంగా కూడా గుర్తింపు లోటు ఉండదు. మీకుండే సమస్యలకి ఇంట్లోనో ఫ్రెండ్స్లోనో కుటుంబంలో ఎవరో పెద్దవాళ్ళు ఎవరో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మీ సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తారు, సలహాలు పొందుతారు, మీరు బాగుంటుంది, గుర్తింపు గౌరవాలు వస్తాయి, అనుకూల వాతావరణం అంతా కూడా ఏర్పడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, తగినంత గుర్తింపు రాదు, ఆరాటం పడతారు కానీ తగినంత గుర్తింపు గౌరవం పొందరు, మామూలుగా నడిచిపోతూ ఉంటుంది అంతే. శాలరీ హైక్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే అనుకున్నంతగా రాదు. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ప్రిపరేషన్ సరిగ్గా ఉండదు, ప్రిపేర్ అయినా కానీ ఆ టైమింగ్ సరిగ్గా మీరు మీ బిహేవియర్ కానీ మూడ్ స్వింగ్స్ ఉండడం మూలంగా ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, జాగ్రత్తగా ఉండండి, మీ ఆలోచనలు దొంగిలిస్తారు. ఇప్పుడు మన devaprasna యూట్యూబ్ ఛానల్ ఉంది, మన దాంట్లో కొన్ని చెప్తూ ఉంటాం మనం ఈ పరిహారాలు ఇవన్నీ కూడా. ఇవి కాపీ కూడా వేరే వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు, మనం ఏం చేయలేం కదా దానికి. ఇలాగా మీ ఆలోచనలు కాపీ కొట్టి మిమ్మల్ని మోసం చేసి మీ ఆలోచనలతో వాళ్ళు బాగుపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి, విలువైన వస్తువులు, ఆలోచనలు, ఐడియాస్ పోగొట్టుకోవద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్, బాగుంటుంది ఫైనాన్షియల్గా. మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏదైనా ఉంటే వస్తుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Ten of swords, ten of wands, ఆరోగ్యపరంగా చెప్పుకునే ఇబ్బందులు ఉండవు, కానీ పని ఒత్తిడి, శరీర శ్రమ పెరిగిపోతుంది. కొంచెం మెడ నొప్పులు వచ్చే అవకాశం, స్పాండిలైటిస్ వల్ల ఏమైనా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Ten of swords. జీవన గమనంలో మార్పులు కోరుకుంటారు, మార్పులు వస్తాయి. ఆలోచనలో మార్పు, వాస్తవికంగా సామాజికంగా మనుషుల మార్పులు వస్తాయి అంటే రెండు అని చెప్పాలి. రెండు రకాల మార్పులు వస్తే మార్పులు బలంగా కనబడుతున్నాయి, బాగుంటుంది. మీకు ఇరవై ఐదు తారీఖు తర్వాత పూర్తి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of wands. మగవారికి మీకు చెప్పాను, మీ ఆలోచనలు పోగొట్టుకోవద్దు, వ్యాపారంలో నష్టపోయే అవకాశం ఉంటుంది, మీ ఐడియాస్ అవి చూసుకోండి అని చెప్పి మగవారికి కనబడుతుంది. మిమ్మల్ని ఫాలో అవుతూ మీ వెనకాతలుండి మోసం చేసేవాళ్ళు ఉంటారు. మీ ఆలోచనల్ని మీ తెలివితేటని దొంగిలించి వాళ్ళు బాగుపడే వాళ్ళు ఉంటారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆడవారికి బాగుంటుంది, ప్రశాంతమైన జీవనం ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు, సుఖవంతమైన జీవితం. ఉన్న దాంట్లో హ్యాపీగా ఒంటరిగా ఉన్నా కానీ ఎవరిని పట్టించకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కానీ పంతొమ్మిదవ తారీఖు తర్వాత అన్నీ సర్దుకుంటాయి, బాగుంటుంది. న్యూలీ మ్యారీడ్ అయిన వాళ్ళకి చాలా చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కొంత ఒత్తిడి ఉంటుంది. చాలామంది జీవితంలో ఉండే ఇబ్బంది ఏంటంటే మనం ఏదైతే మనం చేయలేకపో మనం పిల్లల చేత చేంజ్ చేయాలనుకుంటారు. వీళ్ళు ఒక పైలట్ అవ్వాలని ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు అవ్వలేకపోయారు. వీళ్ళు సంపాదించి పిల్లల్ని పైలట్ చేయాలనుకుంటారు. ఆ పిల్లడు పైలట్ కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు, ఇంకా వీళ్ళకి వాళ్ళకి ఘర్షణ. ఇలాంటి మీ ఉద్దేశాలు మీ భావాలు వాళ్ళ మీద రుద్ది మీ కోరిక వాళ్ళ ద్వారా తీర్చుకొని ఆనందించే ప్రయత్నాలు చేస్తే వాటి వల్ల ఇబ్బందులు ఉంటాయి. కానీ ఒక స్టేజ్కి వచ్చాక వెనక్కి విడ్రా అయ్యే అవకాశం ఉండదు. అందువల్ల మూడో వారం అంతా మౌనంగా అనవసరం ఘర్షణ లేకుండా చూసుకోండి, ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. విద్యార్థుల పిల్లలకి క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇలాంటివి ఏమైనా ఉంటే కొంచెం అగ్రిమెంట్ సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. కొంతమంది ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఫ్రెష్గా జాయిన్ అయ్యి ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు పిల్లలు ఉంటారు. చాలామంది జాతకాలకు వస్తూ ఉంటారు. అలాగా వాళ్ళ వాళ్ళ కొలీగు వాళ్ళ సీనియర్ ఎవరో పెళ్లి చేసుకోమని వేధించి ఇలాంటివి కొన్ని ఉంటాయి. ఎలా ఎవరినో కొంతమంది ఇబ్బందులు పడే అవకాశం ఆడపిల్లలకి కనబడుతుంది, మగపిల్లలకి కూడా కనబడుతుంది. ఫోర్స్ఫుల్గా అంటే ఇష్టం, పెళ్లి చేసుకోకపోతే ఇబ్బ అది అని చెప్పి ఇబ్బంది పెట్టే అవకాశాలు కొంత కనబడుతున్నాయి. అందు అతి చొరవ ఎవరితో తీసుకోవద్దు. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. అన్నయ్య అని వారసు కలపండి, అక్క అని వారసు కలపండి, చెల్లి అని వారసు కలపండి. మీ జోలికి రాకుండా చూసుకోండి. మీరు ఎవరి జోలికి పోవద్దు. మీరు కూడా అనవసరంగా ఎలాంటి డిస్ప్యూట్స్ క్రియేట్ అవ్వకుండా చూసుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులు, పిల్లలు. లేదు మీ ఒకవేళ మీకు అలాంటి ఉద్దేశం పక్క వాళ్ళు ఎవరు మిమ్మల్ని వాళ్ళు అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు, ఈ రకంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అందరికి కాదు, ఎవరికైనా కొంతమందికి జరిగే అవకాశం ఉంటుంది. అందరూ భయపడక్కర్లేదు. అలాగా అలాంటి ఇబ్బంది ఎవరిని ఎదుర్కొంటుంటే జాగ్రత్తగా చూసుకుని బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది?
జస్టిస్. ముగ్గురికి ఇలాగే ఉంది, స్తబ్దంగా కాలం భారంగా గడుస్తుంది. ఈ విద్యార్థుల పిల్లలకి అని చెప్పాను కదా, ఇది ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కనబడుతుంది. అనవసరంగా లేని పని తలనొప్పులు కొని తెచ్చుకునే అవకాశము, ఈ ఫేస్బుక్లో వాటిలో పోస్టులు షేర్ చేయడాలు, లైక్లు చేయడాలు, ఇలాంటి వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరం మెసేజ్లు ఎవరికి చేయొద్దు, అనవసరంగా అతిథిని ఎవరికి తీసుకోవద్దు, అతిథిని ఎవరికి ఇవ్వద్దు, ఎవరికి కూడా జాగ్రత్తగా ఉండండి. పుష్యం వాళ్ళు ఏది పట్టించుకోవద్దు, మీరు మౌనంగా ఉండండి. ఇరవై ఒకటి తారీఖు ప్రశాంతంగా ఉంటుంది. ఆశ్లేష వాళ్ళకి మొత్తం స్తబ్దంగానే ఉండదు కాలం. మీరు పరిగెట్టినా కానీ చుట్టుపక్కల పరిగెట్టరు మీతోటి, అంత సహకారం లభించదు. ఈ పదిహేను రోజులు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా దేవుని భారం వేసి కాలం గడపాలి తప్ప ప్రత్యేకమైన మార్పులు కోరుకుంటే అంత అనుకూల వాతావరణం కనబడట్లేదు. పరిహారం ఏం చేయాలి? పునర్ పుష్యం పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? డెవిల్ డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. Two of wands. మీరు ఏదైనా ఇల్లంతా దిష్టి తీయించుకోండి. ఇల్లంతా దిష్టి తీయించుకుని రోజు తురుతురు భేతాళాయ స్వహ, ఓం తురుతురు భేతాళాయ స్వహ జపం చేసుకోండి, బాగుంటుంది. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? నైన్ ఆఫ్ కప్స్. మీ కులదేవత పూజ చేసుకోండి, సరిపోతుంది. అందుకని ఇంకేమీ హక్కులు, మీ కులదేవత పూజ చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. నవగ్రహాలను ఆరాధించండి. మీరు కూడా మీ కులదేవత పూజ చేసుకోండి. నవరాత్రులు వస్తున్నా కూడా అందరూ కూడా ఓం హ్రీం తుమ్ దుర్గా నమః దుర్గాదేవి జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం మీద ఈ పర్వాలేదు, కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఈ పదిహేను రోజులు సహనంతో ఉండండి. పొరపాటు నిర్ణయం పొరపాటు పనులు చేయవద్దు, పొరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ ఇరవయో తారీఖు పరిహారాలు జరుగుతాయి. ప్రత్యేకంగా పితృదోష, పితృశాప దోషాలు, మాతృశాపాలు పోకుండా పరిహార హోమాలు జరుగుతాయి, చూడండి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అలాగే దసరాలో అమ్మవారు ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.